అదే 10 బీజేపీకి ఇచ్చారు. ఈ 31 చోట్ల తెలుగుదేశం వాళ్ళు నష్టపోయినట్టే కదా.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే వైసీపీ నుంచి తెలుగుదేశంలోకి వచ్చినటువంటి వాళ్ళు, అట్లాగే ఈ కొత్త వాళ్ళని కలిపి దగ్గర దగ్గరగా ఒక 15-20 స్థానాల్లో కొత్త వాళ్ళని పెట్టారు.
హ్మ్.
ఇప్పుడు దేవినేని ఉమా ప్లేస్లో వసంత కృష్ణప్రసాద్కి ఇచ్చారు కదా, అట్లాగే అనేక చోట్ల మార్చారు కదా.
అవును. హ్మ్.
వాళ్ళు కూడా ఆశిస్తూనే ఉంటారు కదా. ఇప్పుడు మీరు చెప్పిన పేర్లు కంటే కూడా
హ్మ్. హ్మ్.
పిఠాపురం వర్మ గ్యారంటీ గెలిచే సీటు త్యాగం చేశాడు కదా, అతనికి ఇవ్వాలా లేదా ఇప్పుడు?
వర్మ. అవును. హ్మ్. హ్మ్.
లెక్క ప్రకారం అయితే, సంప్రదాయంగా అయితే
హ్మ్. ఇప్పుడు ఇవ్వకపోతే అక్కడ పరిస్థితి ఏంటనేది కూడా చాలా హీటు రేపొద్దున రాజకీయం.
అది కదా. ఇస్తే ఓ సమస్య, ఇస్తే జనసేన వాళ్ళు ఫీల్ అవుతారు, ఇవ్వకపోతే ఆయన ఫీల్ అవుతాడు.
హ్మ్. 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 అవునా? హ్మ్.
ఇది నెంబర్ 1 అక్కడ.
హ్మ్. హ్మ్.
అట్లాగే పాపం పద్దాకా గుర్తు చేసుకుంటుంటాం మనం, వంగవీటి రంగా వంగవీటి రంగా అని.
హ్మ్. అవును. అవును. బాబు గారు హామీ కూడా ఇచ్చారు ఆయన.
ఒకప్పుడు ఆ రంగాకి అన్యాయం చేసిందనినే తెలుగుదేశాన్ని విమర్శించేవాళ్ళు.
రాధా. హ్మ్.
అప్పట్లో తెలుగుదేశానికి మద్దతు ప్రకటించింది రత్నకుమారి, అయినా ఆమెను పక్కన పెట్టారు.
హ్మ్. అవును.
ఆ రోజు నుండి ఈ రోజు వరకు వాళ్ళ కుటుంబానికి న్యాయం జరగదు. మధ్యలో రాజశేఖర రెడ్డి చేశాడు రాధాకి, తర్వాత రాధా అటు ప్రజారాజ్యంకి వెళ్ళిపోవడంతో ఆగిపోయింది.
హ్మ్.
అయినా వాస్తవంగా ఇంత విపత్కర పరిస్థితుల్లో కూడా అతను పార్టీ మారల, 19లో కానీ ఇప్పుడు కానీ ఇవన్నీ కూడా తెలుగుదేశాన్ని నమ్ముకుని ఉన్నాడు.
హ్మ్. హ్మ్. అవును.
19లో దీని తర్వాతన తెలుగుదేశాన్ని నమ్ముకుని ఉన్నాడు అతను.
హ్మ్. చాలా సార్లు మారతారని ప్రచారం జరిగింది కానీ మారలేదు ఆయన. హ్మ్.
అట్లాంటప్పుడు అతనికి 14లోనే కదా ఓడింది, 19లో ఇవ్వలేదు కదా, మల్లాది విష్ణుకి ఇచ్చారు కదా సీటు.
అవును. ఇవ్వలేదు. హ్మ్. హ్మ్.